Hi friends, friends బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నానంటే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో ఉన్నాను. ఏంటి అంటే ఈమె కనిపిస్తుంది కదా, ఈమె మా ఆంటీ, మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్. అంటే దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్సా మన మన పరిచయం, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా మా ఫ్యామిలీ ఫ్రెండ్. పాపం తను ఏంటంటే ఒక రైట్ I చేశారు ఆపరేషను, లెఫ్ట్ I తనకి ఆపరేషన్ ఉంది. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అంటారు తెలుసు కదా, జూబ్లీ హిల్స్, ఇది జూబ్లీ హిల్స్, అక్కడికి వచ్చామన్నమాట. ఇంకోటి వెయిటింగ్ అనమాట. ఆంటీకి అన్నీ రాశారు, పేపర్స్ అన్నీను రెడీ అయిపోయినాయి. కానీ తను ఏంటంటే మమ్మల్ని ఇక్కడ వెయిట్ చేయమన్నారు, పిలుస్తారనమాట. ఇప్పుడు లోపల తీసుకెళ్తారు, పస పస కోసేస్తారు ఆంటీ కన్నుని. ఇంకో ఏదో చేస్తారు, ఏదో చెప్తున్నా నాకు తెలిసింది, ఆడ ఏం చేస్తారో తెలియదు, ఎప్పుడు చూడలేదు కంటి ఆపరేషన్ అంటే. ఆంటీకి చేస్తారనమాట. ఇప్పుడే ఇద్దరం భోజనం చేసేసి వచ్చి కూర్చున్నాము. నన్ను కూడా తొందరగా తినమన్నారు, టైం అయిందిలే, లంచ్ టైం అయింది, ఇప్పుడే తినేసి వచ్చి కూర్చున్నాము. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అని చెప్పు. మా మా వాళ్ళు మా వ్యూవర్స్కి హాయ్ హాయ్ అని చెప్పండి. హాయ్. చూడండి పేషెంట్ వీళ్ళంతా వెనకాల.
ఈ పని అయిపోగానే మళ్ళా రెండో పని ఏంటి చేస్తుందో
ఆహా.
ఉస్మానియా వెళ్ళాలి. ఉస్మానియా వెళ్ళిపోయి మళ్ళా కళ్ళు కట్టించుకోవాలి.
ఏం చేయాలా? పళ్ళు కట్టించుకోవాలా? చూసారా, ఒక వయసు వచ్చేసిన తర్వాత మొత్తం బాడీలో అన్ని రిపేర్లు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆమె రిపేర్లు చేసుకునే పనిలో ఉంది బాడీని.
ఆ తర్వాత ఏంటి మళ్ళీ నీకు తెలిసిందా?
ఏంటంటే కళ్ళు ఆల్రెడీ రైట్ I operation అయిపోయింది, లెఫ్ట్ I చేయించుకుంటుంది. ఇప్పుడు పళ్ళు పళ్ళు రిపేర్లు ఉన్నాయంట. మరి తర్వాత నెక్స్ట్ ఏ రిపేర్లు చేసుకుంటుందో తెలియదు. అది ఫ్రెండ్స్, ఏదైనా సరే పాపం తనకేంటంటే తన వాళ్ళంతా ఉన్నారు, తన వాళ్ళు ఉన్నారు, దూరం దూరంగా ఉన్నారు, దగ్గరలో ఎవరు లేరు. తను ఎవరు వస్తారా అని అనుకుంటుంది, వేరే వాళ్ళు వస్తాం అనుకున్నారు కానీ వేరే వాళ్ళు కాదని ఇక నేను వస్తాను అన్నాను. మీకు ఇబ్బంది అదే వేరే వాళ్ళు ఎవరు లేకపోతే నన్ను నేను వస్తాను చెప్పండి ఆంటీ అంటే నువ్వే రమ్మా అని చెప్పి పిలిచింది ఆంటీ. ఇక తనకు తోడుగా వచ్చాను అనమాట నేను. మేము ఇదివరకైతే బయటికి వెళ్ళేవాళ్ళం, శిల్పారామం అటు ఇటు సరదాగా భలే తిరిగేవాళ్ళం కదా, అంత బాగా మా ఐదారుగురు కలిసి వెళ్ళేవాళ్ళం ఫ్రెండ్స్ అంతా. నా ఫ్రెండ్స్ అంతా ఎవరెవరు తెలుసా, అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ముసలోళ్ళు, వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అనమాట. ఇప్పుడు కూడా అంతేనండి, ముసలోళ్ళే ఫ్రెండ్స్ ఉంటారు నాకు. Okay friends, bye, thank you.